హాయ్ అండి అందరికీ. నాన్ వెజ్ కూడా ఎప్పుడు ఒకే రీతిగా వండుకొని తింటే అంత టేస్ట్ అనిపించదు కదా. అప్పుడప్పుడు కొంచెం వెరైటీగా అయితే మార్చుకొని వండుకొని తింటుంటే ఆ టేస్ట్ అనేది అనుభవిస్తూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి అయితే చికెన్ అయితే తీసేసుకొని శుభ్రం చేసుకున్న తర్వాత ఉప్పు పసుపు అయితే వేసుకొని ఒకసారి కలుపుకొని నేనైతే చికెన్ అయితే ఉడికిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చికెన్లోకి గరం మసాలా ఒక స్పూను, ధనియాలు ఒక అర స్పూన్ ఏమో మిరియాలు, ఒక అర స్పూను జీలకర్ర, చెక్క, లవంగ అవన్నీ కూడా అయితే వేసేసుకొని లో టు మీడియంలో పెట్టేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకూడదండి, మాడిపోతే టేస్ట్ అనేది బాగోదు. ఇవన్నీ కూడా అయితే వేగిపోయి తర్వాత మిక్సీకి అయితే పట్టేసాను. ఇక్కడ దీంట్లో టేస్ట్ అనేది ఈ మసాలానండి. అల్లము, చిన్నుల్లిపాయలు, ఒక 5 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక రెమ్మ కరివేపాకు అవన్నీ కూడా అయితే రోట్లో వేసేసుకొని చక్కగా అయితే మెత్తగా నూరు వేసుకోవాలి. మిక్సీకి పట్టుకునేటప్పుడు కొంచెం బరక్గా పట్టుకున్నా సరిపోతుంది. ఇవన్నీ రెడీ చేసుకునే లోపు అయితే చికెన్ కూడా అయితే చక్కగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు చికెన్ ఉడికిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అవన్నీ కూడా అయితే కొంచెం దోరగా అయితే వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న ఈ కొత్తిమీర, పచ్చిమిర్చి అవన్నీ వేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవంతా కూడా అయితే వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ అయితే చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అదంతా పచ్చివాసన పోయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ అంతా కూడా అయితే వేసేసుకొని ఒక 5 నిమిషాలు ఆ మసాలాలోనే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఫ్రై అయితే ఈ విధంగా కొంచెం కారపొడి అవన్నీ వేసుకొని రసంలోకి, టమోటా రసం, సాంబార్లోకి ఈ విధంగా ఫ్రై అయితే నేను ఈ విధంగా అయితే చేస్తాను. ఇక్కడ వచ్చేసి మసాలాలో ఈ ముక్క ఒక 5 నిమిషాలు వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, మిరియాలు అవన్నీ వేసాం కదండి, కొంచెం కారం మనం తగ్గించి అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను కారము అవన్నీ కూడా అయితే సరిపడినైతే వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే కారానికి ఉన్న పచ్చివాసన అంతా కూడా అయితే పోతుంది. ఈ విధంగా రసంలో సాంబార్ అవన్నీ కూడా తినొచ్చు. ఈ విధంగా కారం అదంతా పచ్చివాసన పోయిన తర్వాత చికెన్లో కొంచెం వాటర్ అయితే ఉన్నాయి. ఆ వాటర్ ఇప్పుడైతే ఈ చికెన్ ఫ్రై చేసుకున్న దాంట్లో అయితే వేసేసుకుంటే సరిపోతుంది. రైస్లో కూడా చాలా బాగా అయితే కలిసిపోతుందండి, మరీ ఎక్కువ గ్రేవీ అయితే ఉండదు. మేము ఈ విధంగానే చేసుకుంటాము. నాకు వచ్చిన స్టైల్ అయితే ఈ విధంగా చేస్తున్నానండి. మరి మీరు ఎలా చేసుకుంటారన్నది కామెంట్ అయితే చేయండి. ఇంకా ఆ వాటర్ అన్నీ కూడా అయితే వేసేసుకుని ఒక నిమిషం పాటు ఉంచేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా ముందుగా మిక్సీ పట్టుకున్నది, లాస్ట్లో కొంచెం కొత్తిమీర అవన్నీ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటే చికెన్ గ్రేవీ రెడీ.